హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ?
సో ఇక పొద్దుగాల లేచి పళ్ళు తోమి మొహం కడుక్కొని మబ్బుగారు లేచిన లేవలే అని చూసేసరికి ఈడు ఇంకా లేవనే లేదు. ఇక నానబెట్టిన పల్లీలు తినేసి ఇక ఫోర్ ఆర్మ్స్ వర్కౌట్ అయితే చేశాను అనమాట. ఇక వర్కౌట్ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ ఖతం చేసి కాలేజ్కి అయితే వెళ్ళిపోయినా. కాలేజ్ అయితే తొందరగానే అయిపోయింది. ఈ రోజు నరసింహస్వామి మూవీకి అయితే వెళ్ళినా అనమాట. నేను చూసిన రీసెంట్ డేస్లలో the best అంటే బెస్ట్ మూవీ. ఒక యానిమేషన్ మూవీ ఇంత పర్ఫెక్ట్గా తీయొచ్చా అని నాకే డౌట్ వచ్చింది అనమాట. అంత అంటే అంత పర్ఫెక్ట్ వచ్చింది అనమాట. నిజంగా ఒక తెలుగోడు అయ్యుండి, ఒక హిందూ అయ్యుండి ఈ సినిమా చూడకపోతే శుద్ధ దండగా అనమాట. ఖచ్చితంగా చూడాల్సిన మూవీ ఇది. ఇక మూవీ అయిపోగానే ఇంటికైతే రిటర్న్ అయిపోయింది. ఇక మన పిల్లి బాయ్ అయితే హాయ్ చెప్పింది. కొన్ని ఇడిచిన బట్టలు ఉన్నాయి, మొత్తం వాష్ అయితే చేసుకున్నాం. వాష్ చేసిన తర్వాత మనకు కొద్దిగా ఎడిటింగ్ వర్క్ ఉండే, ఎడిటింగ్ వర్క్ అయితే కంప్లీట్ చేసాను అనమాట. సో క్లయింట్ వర్క్ కంప్లీట్ అవ్వగానే మన యూట్యూబ్ ఛానల్ వాయిస్ ఓవర్ వచ్చి వీడియో అయితే అప్లోడ్ చేసాను అనమాట.
ఏం లేదు గాయ్స్, అంటే స్కేల్ లేదు, అందుకే బుక్ తోటి కొడుతున్నా, ఏమనుకోకుర్రి.
ఇక సడన్ గా అసైన్మెంట్ రాస్తుంటే నాకు సడన్ గా గుర్తొచ్చింది, మనం డబ్బాలో చాక్లెట్లు ఏమన్నా అని చూస్తే ఒక చాక్లెట్ అయితే దొరికింది. పాపం సాయంత్రం వాడు ఆగమైతట్టుండు. ఇక మొత్తానికి అయితే మన అసైన్మెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అవడంతోటి మన నెక్స్ట్ ఈ రోజు చెస్ట్ వర్కౌట్ ఉండే అనమాట. మార్నింగ్ టైం ఉండట్లేదు, అందుకే ఈవినింగ్ చేస్తున్నా. సో నా వర్కౌట్ అయితే ఖతం పట్టి చేసిన. ఇక అంతలోనే చందిగాడు అయితే వచ్చింది. ఆ జుట్టు ఒకటే అడ్డం వస్తుంది అని చెప్పి దానికి ఒక పిల్కేసేసిండు. సో వాంది బైసెప్ వర్కౌట్ ఉండే, ఇక డంబుల్స్ పట్టుకుని వెళ్ళాడిన గంట సేపు. ఇక అది అయిపోయిందో లేదో ఇక మనోడైతే బెడ్ మీద స్విమ్మింగ్ చేస్తున్న బుక్లు. ఇక ఇంట్లో కూరగాయలు అయిపోయాయని చెప్పేసి నేను చందిగాడు అయితే మార్కెట్ పోయినా. వస్తూ వస్తూ కొన్ని కూరగాయలు అయితే పట్టుకొచ్చిన. ఇంటికి రాగానే నేను దొండకాయ కర్రీ అయితే నేను వండినా అనమాట. పాపం ఇంకోలో wrong కాల్ చేసిర్రు బై మిస్టేక్ లో. పాపం వాడు ఎట్లా ఆగం పట్టించిన చూడండి గైస్ ఒకసారి. సో ఇక చిన్నగా అన్నం తినేసి బయటకైతే వెళ్ళాను అనమాట. ఈ రోజు నైట్ మా ఏరియాలో బోనాలు ఉన్నాయి. ఇక మొత్తం పలారం బండ్లు తీస్తారు. ఇక చిన్న బయటకు వెళ్ళామో లేదు, ఇక మా ఫ్రెండ్ గాడు ఒకటి కలిసిండు. ఇక ముగ్గురం కలిసి మొత్తం తిరిగినాం. ఇక బయట కంట్రీలలో అందరూ గొప్ప గొప్ప సాధిస్తుంటే ఇక మన హైదరాబాద్ యూత్ పోరగాళ్ళు ఏం చేస్తున్నారండి, ఇక చప్పురి శాతాలు ఏమన్నా ఉందా బాయ్ అంటే ఏడ పలారం బండ్లు తీస్తే ఆడ పోయి డిచ్ అయిపోయి డ్యాన్స్ చేయడం, అదొక్కటే మన వాళ్ళకి తెలిసింది. సో ఇదన్నమాట మన హైదరాబాద్ స్పెషాలిటీ. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.